హాయ్ అండి అందరికీ అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని దేవుని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సండే అంటే మనకు ఇంకా ఎప్పుడు లేటుగా లేవడం, లేటుగా పడుకోవడం, అలాగే లేటుగా తినడం అనేవి ఎప్పుడు జరుగుతూ ఉంటాయండి. ఇది ప్రతి ఒక్క వాళ్ళ ఇంట్లో కన్ఫామ్గా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వీకెండ్ మొత్తం మనం స్పీడ్ స్పీడ్గా పరుగులు ఎత్తడం, ఉరుకులు ఎత్తడం, ఆఫీస్కి వెళ్ళడం, ఇంకా చిన్న చిన్న పనులు చేసుకోవడం, ఇలాంటివన్నీ చాలా స్పీడ్గా వెళ్ళిపోతాయండి. సండే రోజు మాత్రం అస్సలు జరగవండి. ఎందుకంటే పనులేమి ఉండవు, హడావిడి పని ఉండదు కాబట్టి చాలా స్లోగా ఉంటాము. అందరూ ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఆ తినొచ్చులే, ఆ ప తాగొచ్చులే, ఆ చెయ్యొచ్చులే అన్నట్టు బద్ధకం మాత్రానికి బద్ధకానికి అంబాసిడర్ అయిపోతామండి సండే రోజు మాత్రం కంపల్సరీ. ఇదైతే మా విషయంలో అయితే ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే టిఫిన్ టైంలో టిఫిన్ చేసే టైంలోనేమో టిఫిన్ ఏమో లంచ్ టైంలో చేసేస్తాము, లంచ్ ఏమో స్నాక్స్ టైంలో తినాల్సి వస్తుంది ఇలా. ఎందుకంటే వంటలు నాన్ వెజ్ కూడా తెచ్చుకుంటారు కదా, ఎందుకంటే అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి నాన్ వెజ్ కూడా కంపల్సరీ పడుతుంది. ఆ టైంలో నాన్ వెజ్ బిర్యానీ ఇవన్నీ చేసేసరికి టైం అంతా అయిపోద్ది కాబట్టి ఫుడ్ అనేది కొంచెం లేట్గా తినాల్సి వస్తుంది. ఇంకా అందరూ సరదాగా హ్యాపీగా తింటూ ఆ రోజు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. అలాగే ఏమైనా చిన్న చిన్న పనులు మీ ఆ రోజు వీకెండ్లో జరగకపోతే నెక్స్ట్ డే సండే రోజు మాత్రం ఆ పనులన్నీ సరిపోతాయి. పాపం పిల్లల్ని కూడా బయటికి తీసుకెళ్ళే టైం కూడా అదే దొరుకుతుంది కాబట్టి చాలా అంటే చాలా ఇదిగా ఉంటుంది. ఇంకా మరుసటి రోజు మండే అయితే ఇంకా ఇంకా స్పీడ్ స్పీడ్ స్పీడ్గా మళ్ళీ యథావిధిగా మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసేసుకోవాలండి. ఇది ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది, కొత్తగా ఏం కాదు. అది చెప్ప జరిగితే విషయం చెప్పాలని చెప్తున్నాను, మరో ఇలా కాదండి. అలాగే ఇప్పటివరకు నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అంతా స్కిప్ చేయకండి. ఏంది ఇప్పుడు సోది చెప్తుంది అనుకోకండి. పిల్లల్ని పిల్లలకైతే ఇప్పుడు స్నాక్ ఐటమ్ నేను చేస్తూ ఉన్నానండి. అందుకే ఇది ఈ మాట్లాడుతూ మీతో వీడియో తీసాను. ఎందుకంటే బయట స్నాక్స్ తీసుకురావడం అనేది అంత ఈజీ కాదు, ఇంట్లోనే తయారు చేసుకోవాలి. బయట కూడా తెప్పిస్తూ ఉంటాం కానీ ప్రతిసారి తెప్పించడం కుదరదు అండి. ఫస్ట్ అయితే నేనైతే ఈరోజు చక్రాలని వండుతున్నానండి. రెసిపీ అయితే చూపించేస్తాను. ఇవి ఐటమ్స్ అయితే ఇవి ఉన్నవి. అలాగే ఒక బౌల్ తీసుకొని ఒక రెండు కప్పులు వరిపిండి తీసేసుకోండి. అలాగే దాటితో పాటుగా కొంచెం నువ్వులు కూడా వేసుకోండి. ఎందుకంటే చక్రాలన్నీ మనకి క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటుంది. పిల్లలు విడిగా తింటాం కంటే ఇలా తింటే ఇష్టపడతారు. అలాగే రుచికి సరిపాను సాల్ట్ తీసుకోవాలి. అలాగే వామ్ అండి, వామ్ అనేది చక్రాల్లో కంపల్సరీ వేసుకుంటాం కాబట్టి వాము మొత్తాన్ని మనం మిక్స్ చేసేసేసుకొని ఇప్పుడు కొద్దిగా ఇప్పుడు ఒక కప్పు ఎంతైతే మనం పిండి తీసుకున్నామో అదే అదే క్వాంటిటీలో రెండు కప్పులు పాలు కూడా తీసుకోవాలండి. ఎందుకంటే వీటిని పాలతోనే వండుతానండి వండుతారండి చక్రాలు. మీకు పాలని టైం లేకపోతే వాటర్ కూడా ఆ ప్లేస్లో ఒక కప్పు పాలు తీసుకుని ఒక కప్పు వాటర్ కూడా తీసుకోవచ్చు. నేనైతే పూర్తిగా కలిపేసిన తర్వాత కారం వేసుకున్న ఒక స్పూన్, మీకు స్పైసీనెస్ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కన్సిస్టెంట్ పిండి అయితే ఇలా ఉండాలండి. ఇలా ఉంటేనే మనకు చక్రాలు అనేది జారుతూ ఉంటుంది. జా జారితే మనకి స్పా నీట్గా మంచిగా వస్తుంది. అలాగే ఇప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే ఒక ప్యా ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం నూనె వేడెక్కిపోయేదాకా ఇలా అయితే వత్తుకోవాలండి. ఇలా పిండి మనం కలిపే విధానాన్ని బట్టి ఉంటుంది. అలా మనం స్మూత్గా కలుపుకొని చూడండి ఎలా జారు వచ్చేసినాయో. అలా స్మూత్గా జారు వచ్చేస్తే మనకి చక్రం కూడా విరుక్కోకుండా అతుక్కోపోకుండా ఉంటుంది. చూడండి చాలా అంటే చాలా క్రిస్పీగా అండి, చాలా మనకు వస్తుంది. గొర్రె షేడ్ అయితే ఇలా వస్తుంది. టేస్ట్ అయితే నిజంగా సూపర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.